రాపూరు పట్టణంలో సంక్రాంతి సందర్భంగా గత 10 రోజులుగా సాగిన క్రీడా పండుగ ఘనంగా ముగిసింది. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సహకారంతో నిర్వహించిన mega T cricket tournament final match ఉత్కంఠ భరితంగా సాగింది. తిరుపతి పార్లమెంటు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి టిఎస్ ప్రసాద్ నాయుడు, పట్టణ అధ్యక్షుడు ఏదోటి కోటినాయుడు ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలలో రాపూరు హోమ్ టీం విజేతగా నిలిచింది. విజేతలకు మరియు రన్నరప్లకు నగదు బహుమతులతో పాటు మెడల్స్ ను అతిథులు అందజేసి క్రీడాకారులను అభినందించారు.
రాపూరుపట్నంలో క్రికెట్ సందడి నెలకొంది. సంక్రాంతి కానుకగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ సహకారంతో నిర్వహించిన మెగా T10 cricket tournament ఘనంగా ముగిసింది. గత 10 రోజులుగా వివిధ జట్ల మధ్య సాగిన ఈ పోటీలు క్రీడాభిమానులను అలరించాయి. తిరుపతి పార్లమెంటు వాణిజ్య విభాగ ప్రధాన కార్యదర్శి టిఎన్ ప్రసాద్ నాయుడు, పట్టణ అధ్యక్షుడు ఏధోటి కోటి నాయుడు ఆధ్వర్యంలో ఈ టోర్నీని అత్యంత క్రమశిక్షణతో నిర్వహించారు. ఫైనల్ మ్యాచ్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన రాపూరు హోమ్ టీం విజేతగా నిలిచి ట్రోఫీని కైవసం చేసుకుంది. అనంతరం జరిగిన బహుమతి ప్రదానోత్సవంలో అతిథులు విజేతలకు మరియు రన్నరప్లకు నగదు బహుమతులతో పాటు మెడల్స్ ను అందజేశారు. క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు ఐక్యతను పెంపొందిస్తాయని, యువత క్రీడల్లో రాణించాలని ఈ సందర్భంగా నేతలు పిలుపునిచ్చారు. 10 రోజుల పాటు సాగిన ఈ క్రీడా పండుగతో రాపూరు పట్టణంలో కోలాహలం నెలకొంది.
రామకృష్ణ గారి ఆధ్వర్యంలో రాపూర్ పట్టణంలోని సంక్రాంతి సందర్భంగా 20 టీములతో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 9వ తారీఖు నుంచి ఈ రోజు దాకా జరిగిన పోటీల్లో లక్ష్మీపురం టీము రన్నర్స్, అదేవిధంగా దేవా టీం మెయిన్ అటువంటి main home team Deva team main విన్నర్గా గెలుచుకున్నారు. అదేవిధంగా వాళ్ళకి 30,116 విన్నర్స్ టీంకి, రన్నర్స్ టీంకి లక్ష్మీపురం టీంకి 20,116 ఇవ్వడం జరిగింది. అదే కోటినాయుడు మన టౌన్ పట్టణ అధ్యక్షుడు కోటినాయుడు ఆధ్వర్యంలో రన్నర్స్ టీంకి 20,116, అదేవిధంగా మన వేణు గారు, డాక్టర్ గజరా వేణు గారు ఆధ్వర్యం, అదే ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి సందర్భంగా ఇదే పోటీలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.